అంతర్జాతీయ దయచేసి మీ మీ సీట్లో కూర్చోవాలి. అబ్బాయి పేరు ఏం పేరు? అబ్బాయి
పైకి రా. నేను పట్టుకుంటా.
సార్, రూరల్ డిఎస్పీ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. మన బుచ్చి మండలంలో ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా vpr ఫౌండేషన్ తరఫున ట్రై సైకిల్స్ ఇచ్చే కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎస్పీ కృష్ణకాంత్ గారికి, అదేవిధంగా వివిధ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, అందరికీ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరపడానికి ముఖ్య కారణం ఇప్పుడు చెప్పాను, దివ్యాంగుల దినోత్సవం అని చెప్పి. మనం ఇది ద్వారా కేవలం సేవ కోసమే నిర్మించబడిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ట్రై సైకిల్స్ ఇక్కడ ఇవ్వబోతున్నాము. ఇది 7 నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తలపెట్టిన కార్యక్రమం. కానీ ఫస్ట్ మన కోవూరు నియోజకవర్గంలోనే గతంలో 40 మందికి ఇవ్వడం జరిగింది. 40 మందికి ఇచ్చినప్పుడు నాకు చాలా మంది వచ్చి ఈ ట్రై సైకిల్స్ గురించి సార్ని నన్ను కోవూరులో ఇచ్చాం 40 ట్రై సైకిల్స్. అప్పుడు వాళ్ళు అడగడం జరిగింది. అప్పుడు మేము అంటే ఇంకా మనం సరిగ్గా దివ్యాంగులకి ఎక్కడెక్కడ సైకిల్స్ అవసరమో మనం కనుక్కోలేకపోయామని చెప్పి vpr foundation ద్వారా ఒక ఇద్దరు ముగ్గురుని పంపించి అక్కడి నుంచి ప్రతి ఇంటికి సర్వే చేయించి తీసుకున్న లిస్టే ఇదంతా. యాక్చువల్గా ఈరోజు ఉదయగిరిలో కూడా ఉండింది. మొత్తం 247 ట్రైసైకిల్స్ ఈరోజు పంపిణీ చేయాల్సిన ఇది ఉండింది. కానీ అక్కడ విపరీతమైన వర్షం వల్ల ఎంపీ గారు అక్కడికి వెళ్ళలేకపోయారు. మన అదృష్టం మనకు బుచ్చికి మళ్ళీ తీసుకొని వచ్చాము ఈరోజు. సో ఇక్కడ ఈరోజు నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలం ఈరోజు సాయంత్రం లోపల 5 మండలాల్లో తిరిగి గతంలో ఇచ్చిన 40 కాకుండా ఇంకొక 107, 110 సైకిల్స్ ఈరోజు ఇవ్వబోతున్నాం 5 మండలాల్లో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా. కాబట్టి ఈ ఫౌండేషన్ ద్వారా ఇంతకు ముందు కూడా మనము కేవలం ప్రజాసేవ కోసం ఏర్పాటు చేసిన ఫౌండేషన్. ఆల్రెడీ ఈ ఫౌండేషన్ తరఫున ఒక స్కూల్ నడుపుతున్నాం vpr విద్య అని. అదేవిధంగా vpr వైద్యం అని చెప్పి ఒక హాస్పిటల్ నడుపుతున్నాం. దాంట్లో కూడా రోజుకి 100 నుంచి 150 మంది ఓపీ పేషెంట్స్ వస్తుంటారు. సో వీళ్ళందరికీ అక్కడ మెడిసిన్స్ కూడా ఇస్తుంటాము. అదేవిధంగా ఈ ఫౌండేషన్ నుంచి మన కోవూరికి నేను ఎమ్మెల్యే అయిన ఈ 6 నెలల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వితరణ వల్ల నేను చాలా చేయగలిగాను. ఎందుకంటే మనం ఈ ఫౌండేషన్ ద్వారానే స్విమ్స్లో స్క్రీనింగ్ బస్ ద్వారా మన కాన్స్టిట్యున్సీ మొత్తం 5 మండలాల్లో మహిళలకు ఎంతో ఉపయోగపడేటట్టు మనము క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించగలిగాము. దాంట్లో డిటెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు మనం స్విమ్స్కి పంపిస్తున్నాము. వాళ్ళందరికీ కూడా వైద్యం చేయించడానికి కూడా ఆ డ్రైవ్ కూడా తీసుకున్నాము. అదేవిధంగా ఈరోజు మొన్న 4 రోజులు వర్షాలు పడినప్పుడు చాలా మంది రైతులు నాకు చెప్పారు, అమ్మ మీరు ముందుగా vpr foundation ద్వారా కాలువలు చాలా వెడల్పుగా తీపిచ్చారు కాబట్టి 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా ఇప్పుడు తవ్వించారు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు. ఈసారి వర్షాలు వచ్చినా కూడా మేము నారు పోసుకున్నా కూడా మాకు ఏమి ఇబ్బంది జరగలేదు అని చెప్పారు. సో ఇలాంటి కార్యక్రమాలు ద్వారా ఈ ఫౌండేషన్ని మేము ప్రజాసేవ కోసం ఎలా స్థాపించామో దీన్ని ఇలాగే మేము రాబోయే రోజుల్లో కూడా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఇది నేను ఒకటి రెండే చెప్పాను. మేము ఈ ఫౌండేషన్ ద్వారా యాక్చువల్గా చాలా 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 చేస్తుంటాము. ఎంతోమంది బాగలేని వాళ్ళకి కొంచెం మనం కొంచెం హెల్ప్ చేస్తే కొంచెం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా హెల్ప్ చేపిస్తుంటాం. ఇట్లా అన్నీ కూడా చేస్తుంటాం. అవన్నీ చెప్పేటివి కూడా కాదు, చాలానే చేస్తుంటారు సారు. కాబట్టి అదే కాకుండా దైవ కార్యక్రమాలు మొన్నే మనం లక్ష దీపోత్సవం కూడా చేసుకున్నాం కార్తీక మాసంలో. కాబట్టి ఈ ఫౌండేషను అనే దాని గురించి చెప్పాలంటే చాలా చెప్పాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనము అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి మనము ఎలాగైతే ముఖ్యమంత్రి గారు